Hi friends, welcome to my vlog. ఇంట్లో పనులు అయినాయా? తిన్నారా? తింటే ఏం కూరలు? అయితే ఈరోజు వ్లాగ్ వచ్చేసేసి స్పెషల్ ఏంటంటే, మా వారు ఈ వీక్లో తీసుకొచ్చిన టమాటాలను అయితే మీతో షేర్ చేస్తాను. ఎంత బాగున్నాయంటే అంత బాగున్నాయి టమాటాస్, మీతో కూడా షేర్ చేస్తాను. వీడియోని చివరి వరకు చూడండి. అలాగే కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తూ ఉంటే నా ఛానల్ని నన్ను సపోర్ట్ చేయండి అబ్బా, చిన్న లైక్ ఇవ్వండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి ఛానల్ని. ఇక్కడ వచ్చేసి క్యాప్సికమ్ కోడిగుడ్డు కర్రీ అయితే చేస్తున్నాను. యాస్టీజ్ ఉదయమే ఇక బాక్స్ అయితే రెడీ చేయాలి కాబట్టి కర్రీ అయితే ఉదయాన్నే చేసేస్తున్నాను. ఇక్కడ వచ్చేసి క్యాప్సికమ్ కోడిగుడ్డు టమాటా కర్రీ అయితే చేస్తున్నాను. ఇక చాలా వరకు క్యాప్సికమ్ కర్రీ ఎలా చేయాలి ఏంటి అని చెప్పేసి అనుకుంటారు కదా. క్యాప్సికమ్ కర్రీ కూడా మామూలుగానే ఒక కూరగాయని ఈ టమాటా కూరలో ఎలా అయితే వేసుకుంటామో అలాగే క్యాప్సికమ్ కూడా వేసేసుకొని చేసేసుకోవచ్చు, పెద్ద తేడా ఏముండదు. కాకుంటే ఆ క్యాప్సికమ్ అనేది పచ్చివాసన పోయేంత వరకు ఉంచుకోవాలి. అలా ఉడికించుకుంటే మనకి వాసన రాదు, బాగుంటుంది అనమాట క్యాప్సికమ్ అనేది. ఇక అది కాక క్యాప్సికమ్తో ఏం చేసినా సరే టేస్ట్ బాగానే ఉంటుంది. కొంతమందికి నచ్చుద్ది, కొంతమందికి నచ్చకపోవచ్చు కూడాను. అదనమాట. ఇది నచ్చిన వాళ్ళ జాబితాలో చేర్చుకుంటే కర్రీ అయితే చాలా బాగుంది టేస్ట్ వైజ్ వచ్చేసి. ఇక మామూలుగా చాలా సింపుల్గా చేశాను. ఉల్లిపాయ కోడిగుడ్డు కూర ఎలా చేస్తానో, ఒకవేళ దానిలో ఒక వంకాయ కానీ ఒక బంగాళదుంప కానీ ఎలా వేస్తానో అదే విధంగా క్యాప్సికమ్ అయితే చేశాను. పెద్ద స్పెషల్గా అయితే నేను కర్రీ అయితే ఏమి చేయలేదు, మీకు చూస్తేనే అర్థమైపోతుంది అని చెప్పేసి నేనైతే ఎక్స్ప్లెయిన్ కూడా చేయట్లేదు అనమాట. నేను ఒక పక్క కర్రీ అయితే పొయ్యి మీద పెట్టేసి వచ్చాను కదా. ఇక మా వాళ్ళు అయితే ఇంతవరకు నిద్ర అయితే లెగవలేదు. అప్పటికే నేను అన్నీ పూర్తి చేసేసుకున్నాను. ఇక వంట బ్యాలెన్స్ ఉందని చెప్పేసి వంట అయితే చేసుకుంటున్నాను. కొంచెం ఎండపొడి అయితే ఎక్కింది, చల్లదనం అయితే అలాగే ఉంది కానీ కొంచెం ఎండపొడి వచ్చిందనమాట. ఇక మా వాళ్ళు అలా పడుకోవటం చూస్తే నేను ఒక్కదాన్నే పని చేసుకుంటే నాకు మళ్ళీ వెళ్ళి వాళ్ళతోనే పడుకోవాలనిపిస్తుంది, అలా ఉంటుంది అనమాట. గదేమో వామ్గా ఉంటుంది, బయట అంతా ఏమో చల్లగా ఉంటుంది. నేను ఆల్రెడీ అప్పటికే అంట్లు కడుక్కొని వంట చేసుకునే పాటికి ఆల్మోస్ట్ తడిలో చేతులు పెడుతూ చేస్తూ ఉంటాను. అందువల్ల అలా అనిపిస్తూ ఉంటుందేమో. మళ్ళీ ఉదయాన్నే గోరువెచ్చని నీళ్ళతో స్నానం చేసినా సరే మనకి చలి అనేది ఎక్కువ అవుతుంది అనమాట. నాకే మరి అందరి గురించి ఏమో తెలియదు కానీ నాకైతే ఎక్కువ అవుతుంది. ఇక నేను ఉదయాన్నే లేచి గోరువెచ్చని నీళ్ళతో స్నానం అయితే చేస్తాను కదా, ఇక అప్పటికి చలి కూడా ఎక్కువైపోతూనే ఉంటుంది. ఇక అంట్లు కడిగితే చేతులు అయితే స్పర్శే ఉండవు అనమాట, అంత చల్లగా వస్తాయి. ట్యాంకు పైన ట్యాంకు ప్లాస్టిక్తో ఉంటుంది కదా అందరికీ, ప్లాస్టిక్తో ఉన్న ఇదేమో అచ్చంగా అసలు సిమెంట్తోనే కట్టించారనమాట పైన ఉన్న ట్యాంకు. ఇక ఆ పైన ఉన్న ట్యాంక్ వల్ల కూడా వాటర్ అనేవి అసలుకి వెచ్చదనమే అవ్వదు ఇప్పుడు. ఎందుకంటే ఆ సిమెంట్ గోడని దాటుకొని ఆ ఎండ లోపలికి వెళ్ళి వాటర్ మీద పడాలంటే చాలా కష్టం అనమాట. అదే ఏ ప్లాస్టిక్ టబ్బు అయితే ఆ ప్లాస్టిక్ టబ్బుని దాటి వాటర్ హీట్ అవటం చాలా తేలిక అనమాట. అందుకని చెప్పేసి ఈ సిమెంట్ టబ్బు వల్ల కూడాను వాటర్ అనేది చాలా కూలింగ్గా ఉంటుంది. ఇక అందువల్ల చాలా చల్లదనం అనేది ఇంట్లోకి అయితే వచ్చేస్తుంది.
ఖచ్చితంగా అది బెడ్రూమ్ పైనే ఉంటుందన్నమాట. నేను చూపిస్తాను ఈసారి పైకి వెళ్ళినప్పుడు, బట్టలు ఆరేస్తానికి పైకి వెళ్తూ ఉంటాను కదా, అప్పుడైతే మీతో షేర్ చేస్తాను ఆ ట్యాంక్ ఎక్కడుంది ఏంటి అని చెప్పేసి. మీకు పాత వీడియోస్ చూసింటే ఆ ట్యాంక్ అయితే కనిపిస్తుంది అనమాట. సిమెంట్తో కట్టారు, అది పెద్ద ట్యాంక్, అది తిన్నగా బెడ్రూమ్ వైపే ఉంటుంది అదనమాట. ఇక ఇక్కడ వచ్చేసి టమాటాలు మీతో చూపిస్తా అని చెప్పాను కదా, చూసారు కదా టమాటాలు అయితే ఎంత ఎర్రగా ముచ్చికలు కూడా అప్పుడే తెంపినట్టు ఎలా ఉన్నాయంటే అసలుకి వాటిని చూస్తేనే నాకు ఎంత ముచ్చటేసిందంటే అంత ముచ్చటేసింది. కూరగాయలు అయితే మా వారు చాలా బాగా కొంటారనమాట. కూరగాయలు కానీ కాయలు కానీ చాలా బాగా అసలు ఈ కాయ ఎలా ఉంటే ఎలా ఉంటుంది అని చెప్పేసి భలే కనిపెడతారు. మరి నాకు కూడా తెలియదు అనమాట అసలుకి. బేరమైనా సరే మంచిగా ఆడతారు. కూరగాయలు తీసుకోవడం కానీ ఫ్రూట్స్ తీసుకోవడం కానీ ఆయన తర్వాత ఎవరైనా అని చెప్పుకోవచ్చు, చాలా బాగా కొంటారు. నాకైతే తెలియదు, అంటే ఇక దేవుడు అందుకేనేమో బ్యాలెన్స్ చేశాడు, నాకు తెలియదు అని చెప్పేసి తెలిసిన వాళ్ళని ఇచ్చారనమాట. ఆ విధంగా మేమైతే బ్యాలెన్స్ చేసుకుంటూ ఉంటాము. ఇక నాకు తెలిసి నేను ఏం చెప్తానో ఆయనకు తెలిసి ఆయన చెప్తూ ఉంటారు. కూరగాయల విషయం అయితే నాకు అసలు జీరో నాలెడ్జ్ అనమాట, బేరం ఆడటం కూడా రాదు. ఇక మా వారే కూరగాయలకి వెళ్ళినా సరే ఆయనే తీసుకుంటారు. నాకు ముందు బేరం ఆడాలంటే భయం, వాళ్ళు ఏంటంటే మాట తోలుతారేమో అని చెప్పేసి నాకు అదొకలాంటి భయం ఉంటుంది అనమాట. మళ్ళీ నలుగురు ఉంటారు కదా, మనం కూరగాయలు తీసుకునేటప్పుడు మన పక్కన ఎవరైనా నుంచున్నారంటే వాళ్ళ ముందే గబుక్కున వాళ్ళు మాట వదిలేస్తారు. అందుకని చెప్పేసి నాకు ఒక బిడియం అనేది ఉంటుంది. అందుకని చెప్పి నేనైతే బేరం ఆడటానికి ముందుకైతే రాను. అలా అని భయమేం కాదు, ఇక ఎవరేమన్నా అంటే ముందుగా అసలు మనసు అనేది చిన్నబుచ్చుకునిద్ది అనమాట, వాళ్ళ ముందు బయట వాళ్ళ ముందు మాట పడాని అని చెప్పేసి అదనమాట. అంటే అదొకలాంటి బిడియం అనేది ఉంటుంది నాలో, అది నేను ఎక్స్ప్లెయిన్ కూడా చేయలేను. అందుకనే ఈ రోజు వరకు కూడా నేను బేరవాడతో నేర్చుకోలేకపోయాను. అదీగాక నాకు చిన్నప్పటి నుంచి కూడా నేను అక్క వాళ్ళే తీసుకొచ్చేవాళ్ళు అనమాట కూరగాయలు, అయితే అమ్మ లేదా అక్క, నేను అంతే. నేనైతే అసలుకి కూరగాయల జోలికే వెళ్ళేదాన్ని కాదు, అందుకే నాకు అసలు తెలియదు. ముఖ్యంగా నాకు ఆ కూరగాయల దగ్గరికి వెళ్ళినప్పుడు వాళ్ళు కుళ్ళిపోయినవి అన్నీ ఒక చోట వేస్తూ ఉంటారు కదా, ఆ వాసన వల్ల కూడా నేను అసలుకి కూరగాయలు అంటేనే వెళ్ళేదాన్ని కాదు. ఇక ఇప్పుడంటే తప్పట్లేదు, అందువల్ల నాకు అసలు అలవాటే అవ్వలేదన్నమాట అది. ఇక ఈ లోపు అయితే <laughs> మీతో ఇవన్నీ చెప్తూ ఉన్నాను కదా, పని అయితే అయిపోయింది నాతో. నాకు క్యారేజ్ కూడా కట్టేసాను మా వాడికి. అయితే ఇక్కడ వచ్చేసి దోశలు అయితే వేస్తున్నాను. ఈ దోశల పిండి ఎలా చేశారు అంటే, అయితే అంతకుముందు వీడియోలో ఉలవచారు వీడియోలో అయితే నాకు తనే ఈ దోశల పిండి ఇచ్చిందనమాట. అయితే ఈ దోశల్లో స్పెషల్ ఏంటంటే రాగులు, జొన్నలు, సజ్జలు, ఇంకా ఉంటాయి కదా మెంతులు, ఇవన్నీ వేసి తనైతే బియ్యం లేకుండా మిక్సీ అయితే పట్టుకుందంట. ఇక మరి టేస్ట్ ఎలా ఉంటుందో ఏమో నాకైతే తెలీదు అని చెప్పేసి అన్నాను. అయితే తను నాకు వేసి ఇచ్చింది, బియ్యం వేసుకోవద్దక్క, ఇలాగే మొత్తం హెల్తీగా చేసుకోవడానికి ట్రై చెయ్యి, నేను కొంచెం అయితే వేసిస్తాను, నీకు నచ్చితే నెక్స్ట్ డే నుంచి అలా వేసుకుని నువ్వు దోశలు వేసుకున్నప్పుడు బియ్యం వేసుకోబాకు, బియ్యం ప్లేస్లో ఇంకా అటుకులన్నా వేసుకో కానీ బియ్యం వేసుకోవద్దని చెప్పిందనమాట. అందుకని చెప్పేసి నాకు కూడా ఒక గిన్నెలో వేసి ఇచ్చింది. అదే బ్యాటర్ని తను ఇడ్లీకి అట్టుకి రెండింటికి యూస్ చేస్తుందంట. నాకైతే ఈ అట్లయితే చాలా బాగా నచ్చినాయి, చాలా బాగున్నాయి కూడాను, మంచి క్రిస్పీగా వస్తున్నాయి. ఆ బియ్యం లేకున్నా సరే బాగుందనమాట. ఈసారి నేను చేస్తాను ప్రాసెస్, మీకు కూడా షేర్ చేస్తాను ఎలా చేస్తాను ఏంటి అని చెప్పేసి. ఇక నాకైతే నచ్చాయి. ఇక దోశ అయితే వేసేసి మా బాబుకి అయితే పెట్టేశాను. ఇక రోజు చెప్తున్నాను కదా, మా బాబుకి అయితే పరగడుపునైతే పంపించట్లేదు. డైలీ ఏదో ఒక విధంగా లేట్ అయినా సరే బాబుకి అయితే పెట్టే పంపిస్తున్నాను.
అయ్యో,
ఉండు ఉండు డాడీ ఆడొచ్చాక.
డాడీ వల్లే లేట్ అవుతుంది.
మధ్య టీవీల్లో ఫోనుల్లో ఎన్ని చూడట్లేదు, పిల్లలకి పరగడుపునే పంపించొద్దు, హార్ట్ అటాక్లు వస్తున్నాయి అని చెప్పేసి. అందువల్ల భయం వేసి నేనైతే బాబునైతే అలాగైతే పంపించట్లేదు. ఇంకా కావాల్సి వస్తే స్కూల్ కన్నా రిక్వెస్ట్ చేసుకోవాలి, ఒక half an hour 1 hour late వస్తామని చెప్పేసి పిల్లల్ని అయితే పరగడుపుని పంపించొద్దు. Half an hour 1 hour late అయితే మునిగిపోయేది ఏమీ లేదు, వాళ్ళు చేసేది కూడా ఏమి ఉండదు అనమాట. పిల్లలే కదా, పెద్ద ప్రాబ్లం ఏమీ ఉండదు. ఎగ్జాక్ట్గా క్లాస్ మొదలయ్యే ముందు పంపించినా పర్లేదనమాట. ఇది టాపిక్ మీద నెక్స్ట్ వీడియోలో మాట్లాడతాను. ఇక ప్రస్తుతానికి వీడియోని అయితే ఎండ్ చేసేస్తున్నాను. వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye friends.